Hello everyone, welcome to my channel Prassu Talks and Vlogs two one seven. So ఏందబ్బా వెనకాల బ్యాక్గ్రౌండ్ అనుకుంటున్నారా? Actually so welcome to one more day in my life. ఇది వచ్చి సాటర్డే. జస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. నేను ఈరోజు ఫైవ్ థర్టీకే లేచాను. అప్పటి నుంచి నేను అస్సలు నిద్రపట్టలేదు అనమాట. సో ఏం పనుందా అని ఆలోచిస్తుంటే అప్పుడు గుర్తొచ్చింది, మిద్ది మీద బట్టలు ఆరేసి టూ డేస్ అవుతుంది, అది ఇంకా తీయడం మర్చిపోయాను. సో ఇలా తీద్దామని చెప్పి ఇలా పైకి వచ్చాను. వస్తూ వస్తూ ఇలా మీకు మార్నింగే నేచర్ చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఇక్కడ. ఇది ఇక్కడ ఇదేనమాట పార్క్, కనిపిస్తుందా మీకు? సో ఈరోజు నా వ్లాగ్ అనేది కంటిన్యూ చేయండి. సో ఫస్ట్ అయితే నేనైతే బట్టలు తీసేస్తాను. బట్టలు తీసుకొని వెళ్ళిపోదాం. చాలా మబ్బుగా ఉంది, వర్షం ఏ నిమిషం అన్నా పడట పడొచ్చు అన్నట్టు. చూద్దాం. మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అన్నది కింద కామెంట్ చేయండి. Please don't forget to subscribe. అస్సలు నిద్ర పట్టట్లేదు, అదేంటో మరి. ఇలా అయితే చాకలు వాళ్ళు మూట కడతారు కదా, మీకు గుర్తుందో లేదో. మాకైతే మొన్నటి వరకు మా ఇంట్లో వాషింగ్ మిషన్ కంటే చాకల వాళ్ళే ఉండేవాళ్ళు. ఈవెన్ నా మ్యారేజ్ అయ్యే వరకు చాకల వాళ్ళే ఉండేవాళ్ళు అనమాట. టూ త్రీ ఇయర్స్ బిఫోర్ వరకు వాళ్ళు ఇలా పెద్ద మూటలో కట్టి తీసుకొచ్చేవాళ్ళు. ఎంతమందికి గుర్తుంది? ఫైనల్లీ అయితే ఇవి తీసుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా స్కూల్కి తొందర తొందరగా బాబుని అయితే స్కూల్కి పంపించాలి కదా.
సడన్గా ఆ చాకల వాళ్ళు అనేది గుర్తొచ్చి నేను అలాగే బట్టలు తీసుకొని వచ్చాను. చాలా మంచి వాళ్ళు అనమాట వాళ్ళు. మాకున్న వాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళే ఉన్నారు. సో ఫైనల్లీ ఆ చాకల మూట తీసుకొని నేను కిందకు వచ్చేసాను.
నుంచి వచ్చి బట్టలు తీసేసాను అనమాట. ఇప్పుడు కిందకు వచ్చి ముగ్గేద్దామని కూర్చున్నాను. డాట్స్ అంటే చుక్కలు పెట్టే వరకు ముగ్గు అయితే నా కంట్రోల్లో ఉన్నింది. డాట్స్ పెట్టాక ముగ్గు అనేది ఎట్లా పోయిందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంత దారుణంగా ఎప్పుడూ వేయలేదు ముగ్గు. చూపిస్తాను మీకు ఎట్లా వచ్చిందో. డాట్స్ పెట్టే వరకు కరెక్ట్గానే వేశాను. డాట్స్ పెట్టాక ముగ్గు అసలు ఎట్టు కంట్రోల్ తప్పిందో కంట్రోల్ తప్పింది. ఫైనల్లీ ఎట్టో కట్ అయితే మేనేజ్ చేసేసాను అనమాట.
నా అందమైన ముగ్గు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా బట్టలు ఫోల్డ్ చేద్దామని చెప్పి కూర్చున్నాను అనమాట మా హస్బెండ్ నేను. నార్మల్గా అయితే అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను, కానీ ఈ బట్టలు ఫోల్డింగ్ అనేది నాకు ఇష్టం లేని పనిలో ఇది ఒకటి. అస్సలు ఓపిక రాదు. ఆల్రెడీ టూ టైమ్స్ వాష్ చేసినవి కూడా అక్కడే పెట్టున్నాను అనమాట. ఈరోజు థర్డ్ టైమ్స్ పైనుంచి తెచ్చాను కదా, సో మొత్తాన్ని కలిపి త్రీ అయ్యాయి. ఇద్దరం కలిసి కూర్చుంటే వన్ అవర్ పట్టిందనమాట మాకు మడతేయడానికి. ఎందుకంటే ఇంకా అక్కడ పెట్టడానికి కూడా ఆప్షన్ లేదు. ఇంకా ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు కదా, అంటే ఎవరన్నా వస్తున్నప్పుడు బాగోదు కాబట్టి ఇంకా కంపల్సరీ మడతేయాల్సి వచ్చింది. ఇంకా సెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే ఎయిట్ టెన్ అయిందనమాట మాకు అవి మడతలు పెట్టడానికి, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి. సో ఇది ఒక్కటే నాకు కష్టమైన పని ఫోల్డింగ్ అనేది. ఈవెన్ వాషింగ్ అంటే ఇంకా పైన ఆరేయడం ఇవన్నీ కూడా ఈజీ. నార్మల్గా బట్టలు ఆరేయడం అనేది మిద్ది మీద ఆరేస్తాము. ఆరేసినప్పుడు రోజు వాకింగ్కి వెళ్తాం కాబట్టి పిల్లల్ని తీసుకొని పైకి ఆడిపించడానికి అక్కడి నుంచి తీసుకొచ్చేదాన్ని. ఈ మధ్య సైకిల్ వచ్చినప్పటి నుంచి బాబుకి అసలు పైకి వెళ్ళట్లేదు. ఇంకెందుకంటే వాడు ఇంకా ఫ్రెండ్స్ తోటి కింద తొక్కాలని చెప్పి ప్లే టైం అంతా కిందకి వెళ్తున్నాము ఫైవ్ టు సిక్స్ థర్టీ వరకు. సో అందుకని ఈ మధ్య బట్టలు రెగ్యులర్గా మర్చిపోతున్నాను, అలా జరుగుతుందనమాట. మీకు మీకు కూడా అలానే ఉందా ఉన్నారా? ఫైనల్లీ ఇంకా ఎలాగో ఒకలాగా అన్నీ ఫోల్డ్ చేసి ఎక్కడెక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా ఇంకా బాబుని లేపాలి, మళ్ళీ స్కూల్కి లేట్ అవుతుంది కాబట్టి. సో షార్ప్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా స్కూల్లో ఉండాలి. సో మేమైతే నేనైతే ఎయిట్కి లేపుతాను బాబుని. అప్పటికి బ్రేక్ఫాస్ట్ అంతా కూడా రెడీ చేసుకొని ఇంకా వాడి పని మీద అన్నట్టే ఎయిట్కి లేపుతాను. సో ఇంకా టైం అయితే ఎయిట్ టెన్ అవుతుంది కాబట్టి ఇంకా లేపేసి ఇంకా వాడిని రెడీ చేయాలి. బాబుతో అయితే ప్రాబ్లం ఏం లేదు, ఏ టైంకి లేపినా కూడా లేస్తాడు. స్కూల్కి వెళ్ళనని అయితే ఏడవడు కాబట్టి ఆ ప్రాబ్లం ఏం లేదు వాడితోటి. వాడితో ఉన్నదల్లా ఒకటే ఒక ప్రాబ్లం మాకు, ఫుడ్ అనేది ఫుడ్ అనేది తినడు. స్నాక్స్ పెట్టినా తినడు, లంచ్ అంటే ఫుడ్ ఏదైనా కూడా తినడు. అట్లని చెప్పి నైట్ అనేది ఫాస్ట్గా ఏం పనుకోడు, లెవెన్కి అనమాట వాడు పనుకునేది. సో స్లీప్ ఇవన్నీ అయితే ప్రాబ్లం అస్సలు లేనే లేదు ఫస్ట్ నుంచి కూడాను. సో ఇంకా చూడాలి, ఇంకా టైం అయితే అయిపోయింది. నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్ ఉప్మా అనేది క్యారెట్లు వేసి సింపుల్గా ఎలా ప్రిఫర్ చేశాను. ఇంకా దోశ ఇడ్లీ అనేది చాలా తగ్గించేసాను అనమాట ఈ మధ్య. సో ఓట్సే పెడుతున్నాను. ఇంకా ఈరోజు నాకైతే పూజ పని కూడా లేదు, పక్క కూడా పూజ పని కూడా అయిపోయింది. ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు.
హలో ఎవ్రీవన్, ఫైనల్లీ ఇప్పుడు టైం అయితే టెన్ ఓ క్లాక్ అవుతుంది. పాప అయితే మేమిద్దరం బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. ఎందుకంటే ఈరోజు పూజ సెక్షన్ అంతా మా హస్బెండ్ అనమాట. ఫ్రైడే కాబట్టి ట్యూస్డే అండ్ ఫ్రైడే మా హస్బెండ్ది, సారీ సాటర్డే కాబట్టి ట్యూస్డే అండ్ సాటర్డే మా హస్బెండ్ది పూజ డ్యూటీ. సో నాకైతే ఇంకా డైరెక్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. పాప అయితే స్నానం కూడా చేసాను, బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు కదా. సో ఇప్పుడైతే నేను వెళ్ళి స్నానం చేయాలి. ఈరోజు ప్రోగ్రామ్స్ ఏంటంటే యాక్చువల్లీ ఇంటి ఓనర్స్ ఉంటారు కదా, సో అంటే ఈ ఇల్లు ముందు వాళ్ళది, వాళ్ళ వాళ్ళది మేము కొనుక్కున్నాము. వాళ్ళు మాకు థర్టీ ఇయర్స్ అంటే నేను పుట్టక ముందు నుంచి తెలుసు అనమాట. వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నట్టు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా. సో ఆ అంకుల్ వాళ్ళు ఇప్పుడు నెల్లూరుకి వచ్చి ఉంటే అంకుల్ వాళ్ళు ఇక్కడికి వచ్చున్నారు. సో అందుకే మేము ఇన్వైట్ చేసామన్నమాట లంచ్కి రమ్మని చెప్పి. సో ఆ లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేయాలి. అసలు ఇంకా ఏం చేయాలన్న ఐడియా కూడా ఏమీ లేదు. సో ఇంకా చూడాలన్నమాట ఏం చేస్తానా అన్నది. సో ఫైనల్లీ బాబు పని అయితే అయిపోయింది, పాప పని కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇంకా స్నానం కూడా అయిపోయింది. ఇంకా లెవెన్ ఓ క్లాక్ లెవెన్ థర్టీ కల్లా బనానా పెట్టాలి. సో ఈ లోపల మనకు టైం ఉంది. వన్ ఇంట్లో కిచెన్ బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము, అన్నీ కడిగేసాను, ఇంకా నీట్ ఉంది. ఇంకా నేను స్నానం చేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. ఏం చేస్తాను ఏమన్నది ఫాలో చేయండి. బాయ్ చెప్పు శ్రేయాంశ్.
హాయ్. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మొత్తం నీట్గా పెట్టేసుకున్నాను ఎక్కడెక్కడ.
ఇంకా టైం అయితే నైన్ ఫార్టీ ఫైవే. మేడం అయితే ఇంకా రెడీ అయిపోయింది. సో నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అవుదామని పాపకైతే టీవీ పెట్టేశాను. సో టీవీ పెట్టేసి స్నాక్స్ ముందు పెట్టేసామంటే ఇంకా చూస్తూ ఉంటుంది. సో నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా వంటకి రెడీ చేసుకోవాలి. దేవుడు సాంగ్స్ కానీ పెట్టామంటే ఇంకా కంప్లీట్ ఎంటైర్ డే మొత్తం చూస్తూ ఉంటుంది కదలకుండా. అదేంటో మరి అమ్మవారి కానీ పెట్టామంటే ఏ దేవుడికి పెట్టినా కూడా సాంగ్స్ బాగా చూస్తుంది అనమాట పాప.
అమ్మా చెప్పునానా,
చాలా ఇష్టం అసలు. అసలు వీళ్ళకైతే అన్నీ టీవీలో అర్థమైపోతాయి.
కొంచెం వద్దులే మమ్మీకి, వద్దులే వద్దులే
అసలు మా ఈ ఏజ్లో మనకైతే అసలు ఏమీ అర్థమయ్యేది కాదు, ఏడవడం తప్ప.
అమ్మా అను.
ఎందుకు ఇంత స్మార్ట్గా ఉన్నారో మరీ అర్థం కావట్లేదు పిల్లలు. ఫైనల్లీ ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. సో ఇంకా వెజిటేబుల్స్ అవి చూసుకొని ఏం వంట చేయాలి అనేది డిసైడ్ అవ్వాలి. సో ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాము, నేను పాప పెద్ద మనిషి నేను కిందకి స్టార్ట్ అయిపోయాము. సో అసలు ఈ మధ్య ఎత్తుకుంటున్నా కానీ అస్సలు ఒప్పుకోవట్లేదు, తనే నడవాలంట. అసలు ఎంత దూరం ఉన్నా తనే నడుస్తూ ఉంది. సో ఫైనల్లీ అయితే బండి దగ్గరికి వచ్చేసాము. ఇక ఇక్కడ మామిడికాయ సీజన్ అయితే ఇంకా తగ్గిపోతుంది కదా, బంగినపల్లి అసలు లేవు, నార్మల్ బంగి మామిడికాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ఫైనల్లీ ఇక్కడ తీసుకుని ఏం కావాలన్నది వచ్చేసాము. నేనైతే ఓన్లీ ఒక కాలీఫ్లవర్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్లు అయితే తీసుకున్నాను. ఫైనల్లీ రైస్ అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా కాలీఫ్లవర్ కట్ చేసుకుందాము, ఫ్రై చేద్దామా అండ్ గ్రేవీ లాగా చేద్దామా అన్నది కన్ఫ్యూషన్లో ఉంది. కాలీఫ్లవర్ చాలా ఫ్రెష్, మార్కెట్లో అయితే ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, ఇక్కడ ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటాయి వెజిటేబుల్స్. సో ఫైనల్లీ కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. ఇది ఫ్రై చేయాలా గ్రేవీ లాగా చేయాలా అని కన్ఫ్యూషన్ అనమాట ఇప్పుడు నాకు. సో ఏం చేస్తానో చూడాలి. ఇక ఒక ఫ్రై లాగా చేద్దాం అనుకున్నాను. సర్లే టొమాటోలో కొంచెం సెమీ గ్రేవీ లాగా అయితే ఈజీగా ఉంటుంది కదా పాపకు కూడా తినడానికి అన్నట్టు, పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు సరేలే అని చెప్పి సెమీ గ్రేవీ లాగా టొమాటో కర్రీ లాగా చేద్దామని డిసైడ్ అయ్యాను. ఫైనల్లీ ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్ కటింగ్స్ అయితే మాత్రం నాకు చాలా ఇష్టం అనమాట, కటింగ్ అనేది, కటింగ్ ప్రాసెస్. సో ఇదైతే చాలా ఎంజాయ్ చేస్తాను. కుకింగ్ కూడా కొంచెం ఇష్టమే. ఫైనల్లీ దీని అయితే కట్ చేసేసుకుందాం ఈజీగా. కట్ చేసేసుకొని దీంట్లో పురుగులు ఉంటాయి కాబట్టి కొంచెం గోరువెచ్చంగా ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి ఒక టూ టూ మినిట్స్.
ఉండు,
నేను కటింగ్ చేద్దామని కూర్చుంటే మేడం ఊరుకోదు కదా.
అక్కడ ఉంది పాప.
అసలు పాపకి కరెక్ట్గా ఎయిటీన్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, కానీ మాటలు ఎలా వస్తున్నాయంటే ఇంకా చెప్పనక్కర్లేదు, అన్నీ మాట్లాడేస్తుంది అనమాట.
సరే సరే ఓకే ఓకే.
సెంటెన్సెస్, వర్డ్స్ కాకుండా సెంటెన్సెస్ కూడా స్టార్ట్ అయిపోయాయి.
పాప చూపి.
ఇక నార్మల్గా అమ్మాయిలకి కొంచెం త్వరగానే వస్తాయి తెలుసు, కానీ మేడంకి కొంచెం ఎక్కువ వాగుడుకాయలాగా తయారైంది. ఫోన్ అయితే చూడలేదు, ఫోన్ ఎక్కడ పెట్టా అన్నది కెమెరా, అది కానీ చూసిందంటే ఇంకా ఫోన్ ముందు కూర్చునేస్తుంది. చిన్నపిల్లలతో వేగడం అనేది అన్ని డేస్ అనుకున్నంత ఈజీ అయితే కాదు. There were some days were very challenging అనమాట. అయితే ఏం చేయలేము, ఇక పేషెన్స్గా చూడాల్సిందే.
అసలు మన ముందు జనరేషన్ వాళ్ళు ఇంతమందిని ఎలా పిల్లల్ని ఎలా కన్నారా, ఎలా పెంచారా అన్నది తలుచుకుంటేనే అస్సలు భయం వేస్తుంది.
బాబా
మేబీ ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారో, లేకుంటే మనకి స్టామినా తగ్గిపోయి మనకు అలా అనిపిస్తుందో అర్థం కావట్లేదు. కానీ వెరీ వెరీ ఛాలెంజింగ్ అనమాట. Hands off to all the parents అనమాట. ఈ జనరేషన్ పిల్లలు మరీను పిల్లలు పట్టుకోవడం అనేది it's not an easy thing. Please don't judge.
ఇది Twelve కల్లా మొత్తం కంప్లీట్ కట్ కటింగ్ అయితే అయిపోయింది అనమాట, వెజిటేబుల్స్ కటింగ్. సో ఒక పప్పు ఒక ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఎంతవరకు అవుతుంది ఏంటన్నది చూడాలి. సో వన్ అవర్లో ఏమాత్రం వంట కంప్లీట్ చేస్తానో చూడాలి. హలో శ్రేయాంశి, శ్రేయాంశి నువ్వు కోఆపరేట్ చేస్తే సరేనా? నేను కట్ చేస్తుంది పెద్ద ఇటునా. ఫ్లవర్ బాగుంది, ఇప్పుడు ఫ్రెష్గా వచ్చినట్టుంది. సిక్స్టీ రూపీస్ పడ్డది. సో ఇది ఏమేమి చేస్తానో చూడాలి దీంతో మరి. నేను రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. సో దీంతో పని అయిపోయింది. పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. సో దీని పని అయిపోయింది. ఇంకా ఈ కాలీఫ్లవర్తో ఏం చేస్తానో చూడాలి ఇక. సో ఏమేమి చేశాను అన్నది మీకు మొత్తం అయిపోయాక చెప్తాను. Follow me.
Cooking చేసేటప్పుడు అయితే ఎక్కువ షూట్ అయితే చేయలేదు, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. సో నాకు షూట్ చేయడం, వ్లాగ్ చేయడం, పాపను పట్టుకోవడం కొంచెం కష్టం అనిపించి జస్ట్ ఏదో హైలైట్స్ లాగా క్లిప్స్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇది వాష్ చేసుకొని జస్ట్ బాయిల్ చేసుకోవడానికి వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి.
సో ఇప్పుడు వంట చేయాలంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, కానీ ఫస్ట్ రాగి జావ తాగేస్తున్నాను.
ఒక టూ టు
చాలా ఇంపార్టెంట్ మనకు మన కేర్ తీసుకోవడము. సో నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను అనమాట, మన హెల్త్ చెకప్ అయినప్పటి నుంచి నా మీద నేను కాన్సన్ట్రేట్ చేయడం. సో ఫస్ట్ అయితే రాగి జావ తాగుతున్నాను. ఇంకొక టూ మంత్స్లో అట్లీస్ట్ ఒక three kgs or five kgs weight అనేది పెరగాలి. సో అందుకే ఇప్పటి నుంచే కృషి చేస్తున్నాను అనమాట, నా వంతు కృషి. సో ఇక
నానబెట్టేసుకున్నాను కదా. సో ఈరోజు అయితే నేను palakura pappu చేద్దాం అనుకుంటున్నాను. పప్పు నానబెట్టేసుకొని టొమాటోస్ కూడా కట్ చేసేసుకొని టొమాటోస్ ఫస్ట్ దాంట్లో వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇక ఆలుగడ్డ పాలకూర కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను వాష్ చేసుకొని. సో దాన్ని వేసేసి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కూడా అంత బయట ఫుడ్ అంతా తినే అలవాటు లేదు. అండ్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత టూ ప్రెగ్నెన్సీస్ అస్సలు ఇంక కరోనా వచ్చినప్పుడు ఇంకైతే మొత్తం తింటే హెల్దీనే తినాలి, లేకుంటే కాముగా ఉండాలి అన్నట్టు తయారైపోయాము. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇంక పిల్లలు కూడా వచ్చారు కాబట్టి ఇంక మేము తిన్నామంటే వాళ్ళు తింటారు అన్నట్టు ఇంక ఎమర్జెన్సీలో ఉంటే తప్ప, ఎప్పుడైనా తినాలనిపిస్తే తప్ప అస్సలు బయట ఫుడ్ అనేది ఆర్డర్ చేసుకుని అలా తినము, ఎప్పుడూ ఇంట్లోనే చేస్తామన్నమాట. ఇంక మనం ఏది తింటామో పిల్లలు కూడా అదే తింటారు కాబట్టి ఇంకా మనం తింటూ వాళ్ళని అయితే స్టాప్ చేయలేము. అందుకని చెప్పి మనమే అసలు తినాలనిపించట్లేదు అసలు ఫస్ట్. ఎందుకంటే ఈ టూ ఇయర్స్ అనేది ఊరి దగ్గర ఉన్నాం కాబట్టి అక్కడైతే పాసిబిలిటీ లేదు. అండ్ that two pregnancies ప్రెగ్నెన్సీలో అయితే ఇంకా బయట ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ తినే అస్సలు తినేదాన్ని కాదు. నేను కూల్ డ్రింక్స్ కూడా స్టాప్ చేసేసి ప్రెగ్నెన్సీ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అనేది మొత్తం స్టాప్ చేసేసాను. ఇంక ఇప్పుడు అలవాటు కూడా అలాగే అయిపోయింది. ఇంకా తినాలన్నా కూడా అస్సలు తినబుద్ధి కూడా కావట్లేదు. ఇంకా రెండు పక్కన కూడా ఒకటైతే పప్పు పెట్టేసుకున్నాను, ఇంకొకటైతే కాలీఫ్లవర్ అనేది పెట్టేసుకున్నాను. సో ఆనియన్ టొమాటో అనేది ఇలా పేస్ట్ లాగా వేసామంటే ఈజీగా ఉంటుంది, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. సో అలా నేను ఎప్పుడు పేస్ట్ చేసే వేసుకుంటాను, ఇంకా పిల్లలకు కూడా ఈజీగా ఉంటుందని చెప్పి తినడము. సో ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్న కాలీఫ్లవర్ తీసి దీంట్లో వేసేసుకున్నామంటే జస్ట్ ఆనియన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో అండ్ కాలీఫ్లవర్ వేసుకుని కొంచెం ధనియాల పొడి ఉంటే వేసుకోవచ్చు. నేను ధనియాల పొడి కూడా అసలు వేయలేదు. చాలా బేసిక్గా చేస్తాను, పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా మాత్రమే. ఇంకా మాకు కూడా అలాగే అలవాటైపోయి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మీరు అప్పటికప్పుడు కానీ రెడీ చేసుకుని వేసుకున్నా అంటే ఇంకా అంతకంటే మంచి ఫ్లేవర్ ఏమి ఉండదు. అండ్ కర్రీ లీవ్స్ ఈ రెండు ఉంటే చాలు కర్రీకి, ఏ కర్రీ కూడా చాలా బాగుంటుంది. కర్రీస్ కూడా చాలా టేస్టీగా వచ్చాయని చెప్పారు ఆంటీ వాళ్ళు. ఇంకా మేము రైస్ అనేది ఊరు దగ్గర నుంచి తెచ్చుకుంటాము. అవి కొత్తవి అవడం వల్ల కొంచెం మెత్తబడింది అనమాట, అంటే కొంచెం మెత్తగా ఉంది. అది పిల్లలకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది, అన్నం అయిపోయింది, నేను కాలీఫ్లవర్ కర్రీ కూడా అయిపోయింది. వడియాలు వేయించుదామని చెప్పి అక్కడ వడియాలు కూడా అయిపోయాయి.
వడియాలు,
సో అది ఎందుకని చెప్పి మళ్ళీ బయట నుంచి రైస్ తెప్పించి కొంచెం ఆంటీ వాళ్ళ వరకు అన్నట్టు వండాను, ఎందుకంటే మళ్ళీ ఇది వేస్ట్ అవ్వకుండా.
రైస్ ఇదైతే కొంచెం ఉడికింది, కొత్త రైస్ కాబట్టి నేను అందుకు వేరే రైస్ చేశాను. Cauliflower tomato curry,
so నా వంట సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
palakura pappu,
క్యారెట్ ఫ్రై అనేది చేద్దాం అనుకున్నా కానీ ఇంకా అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది.
ఆవకాయ, మళ్ళీ రైస్ పెట్టాను.
ఇంకా ఆంటీ వాళ్ళు ఎక్కడ వస్తారో అని చెప్పి ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇది పెరుగు పెరుగు అండ్ ఆవకాయ అండ్
అంట్లు కూడా మొత్తం కడిగేసుకున్నాను, ఇల్లు కూడా మొత్తం చిమ్మేశాను. సో మన పని అయితే అయిపోయింది. ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అక్కడితో నా పని అయిపోయింది అనమాట. వెయిటింగ్.
ఫుడ్ పెడదామని కిందకి తీసుకెళ్ళాను, ఇంకా రాలేదని చెప్పి. అంతలోపల బుడ్డ వాళ్ళు వచ్చారనమాట. ఇదే అనమాట బుడ్డది, owner of this house. Finally three వరకు ఉన్నారు. ఇంకా పిల్లలు అయితే నిద్రపిచ్చేసాము. ఆంటీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే పార్క్ తీసుకు నేను ఉయ్యాల్లో కూర్చోబెట్టి పాపని వాటర్ కోసం పక్కకు వచ్చాను.
చేశాడు కాబట్టి ఇంక మళ్ళీ చెప్తే అట్లాగే.
ఇంతలోపల ఒక అబ్బాయి వచ్చి కొంచెం హ్యాండిక్యాప్ లాగా ఉంది, అయినా వచ్చి పాపను ఊపుతున్నారు. అసలు ఎంత చక్కగా అనిపించిందో చూడడానికి. బాగున్న వాళ్ళకేమో బద్ధకం వేస్తుంది. వరకు చూసారంటే మీకు ఈ వ్లాగ్ నచ్చుంటుంది కదా, ప్లీజ్ do subscribe. By.